అవును. హ్మ్.
అంతే కదా. ముప్పై ఐదు ఇరవై ఐదు కలపాలని ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ప్రయత్నం.
హ్మ్. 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 హ్మ్.
అది కలపడం ఇట్లాంటి పరిస్థితులు గోదావరి జిల్లాలోనే ఎక్కువ స్ట్రగుల్ వస్తుంది. అది
అవును. అవును. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? రేపు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి బాబు గారితో కూర్చొని సెటరేట్ చేసుకుంటారా దీన్ని?
ఏదో టైం ఆయనకి ఇంకా సరిగ్గా వచ్చి వచ్చినట్లేదు.
ఏ అప్ ఆ!
ఎందుకంటే ఇప్పుడు రేపు ఢిల్లీ వెళ్ళాలనుకున్నారు, ఇప్పుడు అక్కడ బీహార్ గోల ఉంది.
హ్మ్. హ్మ్.
బీహారు మంత్రి ఇదే మార్పులు, ప్రభుత్వం మార్పు, అమిత్ షా నడ్డా ఆ పని మీదనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పక్కన చిరాగ్ పాస్వాన్ వాళ్ళు వీళ్ళు ఏడావిడి చూసుకుంటారు.
హ్మ్.
మేబీ ఇంకో రెండు రోజులు లేట్ అవుద్దేమో, వెళ్ళాల్సి వస్తే నాలుగు రోజుల తర్వాత వెళ్ళాల్సి వస్తుందేమో.
హ్మ్. అంటే ఎళ్ళొచ్చేదాకా ఇంకిది ఇలాగే ఉంటదా?
అసలు దాంతో పని ఏంది వీళ్ళు తేల్చుకోవడానికి?
ఈ హ్మ్.
ఇప్పుడు జనసేనకి ఇచ్చారు సీట్లు, జనసేన భారతీయ జనతా పార్టీ కూటమికి ఇవయ్యా ఇన్ని, ఒకవేళ బీజేపీ పోటీ చేయకపోతే ఈ మాకు ఇచ్చేసేయండి అని చెప్పేసుకుంటే సరిపోతుంది కదా, Simple logic.
హ్మ్. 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 హ్మ్.
లేదు జనసేన వరకు కేటాయించేసి బీజేపీ వచ్చినప్పుడు చూసుకో.
హ్మ్. అంటే బీజేపీ కలుస్తదో, కలుస్తదో లేదో తెలిసిన తర్వాత ఈ వన్ బై థర్డ్ అనేది లెక్క తేలుతదా? బీజేపీ కలవను అంటే వన్ సెవెంటీ ఫైవ్‌లో వన్ బై థర్డ్ లెక్కేసుకుంటారా? ఒకవేళ బీజేపీ కలుస్తానంటే వాళ్ళకి సీట్లు కేటాయించిన తర్వాత మిగిలింది ఈయనకి వన్ బై థర్డ్ లెక్కేస్తారా?
ఇప్పుడు మనకి వినబడుతున్నది అయితే.